జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై శ్రీరామ్.
వందే జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
ఈరో ఈరోజు మొన్న జరిగినటువంటి కాశ్మీర్ లోయలో కూడా జరిగినటువంటి ఉగ్రవాదికి దాడికి నిరసనగా ఈరోజు కొత్తగంజ్ హనుమాన్ మందిర్ నుంచి బసవేశ్వర స్టాచ్యూ వరకు నిరసన ర్యాలీ జరుగు తీసుకున్నాం. మనకందరికీ కూడా తెలుసు, మొన్న జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్ అనేది ముఖ్యంగా అమాయకుల ప్రజల మీద, కొంతమంది అయితే మొన్ననే పెళ్ళైన జంటను కూడా విచన విచక్షణారహితంగా కాల్చి చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు భారతదేశం అంతా ముక్త కంఠంతో ఒకటే చెప్తున్నారు ఏంటంటే, ఖచ్చితంగా ఈ ఉగ్రవాదులను ఏరిపారేయాలి, శాంతి భద్రతను కాపాడాలే విషయంలో కూడా ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు కట్టుదిట్టమైన చర్యలు కూడా తీసుకుంటున్నది. అఖిలపక్ష సమావేశం కూడా ఏర్పాటు చేసి ఈరోజు యావత్ భారతదేశం కూడా అందరూ కూడా ప్రభుత్వానికి అండగా నిలిచిన సందర్భంలో కూడా కేవలం వికారాబాద్ పట్టణంలో కాదు, అంతటా భారతదేశంలో కూడా కూడా ఈ ర్యాలీలు, కొవ్వొత్తుల ర్యాలీలు కానివ్వండి, ధర్నాలు కానివ్వండి, నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎందుకంటే ఈరోజు మనందరం కూడా ముఖ్యంగా దేశభక్తి ఒకటి మనం అందరం కూడా ఉండాలి. ఎందుకంటే ఈరోజు ఒక దేశం మన మీద ఆక్రమణ చేస్తుందంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఈ యొక్క భారతదేశానికి మద్దతు పలకాలి. ఈ సపోర్ట్ అనేది మన ప్రధాని మోదీ గారికి మనం అందరూ కూడా బలం చేకూర్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సపోర్ట్గా
నివసిస్తున్నందుకు భారత మాత రుణము తీర్చుకునే సమయం ఆసన్నమయ్యింది. భారతదేశము పాకిస్తాన్ ఒక ముక్కను మనం ఇచ్చినాము కాబట్టి భారతదేశంలోని పెట్టుకొని నీళ్ళిస్తే తాగుకొని మన పాలు తాగి మన రొమ్ము గుద్దినట్టు పాకిస్తాన్ పిచ్చి కుక్కలు ఏదో ఏదో వాగుతున్నాయి. వాళ్ళ బతికెంత, వాళ్ళు ఎంత, అడక తినే రోజులు వచ్చినాయి, వాళ్ళ తిండికే తిండే లేదు. భారతదేశం మీద యుద్ధం చేయాలని చెప్పి ఒక పిచ్చి కుక్కలు దాడి చేస్తున్నవి. కాబట్టి భారతదేశంలో ఉన్నోళ్ళు అందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా అన్ని పక్కన పెట్టి ఈరోజు భారతీయులమందరం కూడా ఏకతాటిగా నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేస్తుంటూ భారతదేశం ఇలువలేందో కాపాడుకుంటూ భారతీయులమందరం కూడా ప్రధానమంత్రి మోడీకి అండగా నిలబడదాం. భారతదేశం సత్తా ఏమిటో చూపెడదాం.
ఈరోజు ఈ సమయంలో ఇంత మంచి ప్రధానమంత్రి భారతదేశానికి ఉండడం మన అదృష్టం. భారత ప్రధానమంత్రి గారికి మనం మద్దతు చేయడం మన అదృష్టం. కాబట్టి భారత మాత రుణం చేసుకునే ఆసన్నం అయ్యింది. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు ఇందులో పాల్గొనాలి, ముక్త కంఠంతో ఖండియాలి, పాకిస్తాన్ కుక్కలను తరిమి కొట్టాలి. అటువంటి మతాస్తులను మనము నిలనీయొద్దు, మన సత్యేంద్ర చూపెట్టాలని చెప్పి బోలో భారత్ మాతాకి జై మాతా. జై.